తిన్నావా? అయిపోయిందా?
గిన్నెందుకురా?
తిని తిని అయిపోయింది. గిన్నె ఎవరైనా పట్టుకుపోతారని భయం, తిన్నాక మళ్ళా. నీ గిన్నె నీకేనారా? ఇయ్యవా ఎవరికి? ఇవ్వవా గిన్నె? అది ఉండాల్సిందేనా ఎమ్మటి?
Drop that Kanna, drop that.
వదలవా గిన్నె? వదిలేసేవా? చాలదా తిన్నది? గిన్నె కూడా తినేస్తావా? గిన్నెను కూడా తినేస్తావా? గిన్నె కూడా తినేస్తావా? ఇవ్వ గిన్నె ఇవ్వు ప్లీజ్, ఇవ్వు గిన్నె ఇవ్వు, గిన్నె ఇవ్వవా ప్లీజ్ ప్లీజ్, గిన్నె ఇవ్వు, గిన్నె ఇవ్వరా, గిన్నె ఇవ్వవా? కన్నా బుజ్జి కన్నా కదా, మంచోడు కన్నయ్య, మంచోడు కన్నయ్య, మంచోడు, గిన్నె ఇస్తాడు కన్నయ్య. ఇవ్వ ప్లీజ్ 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 ప్లీజ్, ఇవ్వ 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 గిన్నె ఇవ్వ, గిన్నె ఇవ్వు ప్లీజ్ ప్లీజ్ కన్నయ్య, గిన్నె ఇవ్వవా ప్లీజ్, ఇవ్వరా, ఇవ్వు ఇవ్వు ప్లీజ్, ఇవ్వు ఇవ్వు ఇవ్వు, leave Leave, drop drop కన్ను డ్రాప్ ఇవ్వు.
Leave Kanna, drop.
మరి నేను నీకు ఆంపెట కిబుల్స్ ఇయ్య, కిబుల్స్ ఇవ్వ, కిబుల్స్ ఇస్తే కిబుల్స్ కిబుల్స్ కన్నయ్య, కిబుల్ కిబుల్ ఇస్తుందా?
ఎక్కడికి
ఇటురా ఇటురా, కిబుల్ ఇస్తారా? కిబుల్ కిబుల్ ఉందా? గుడ్ బాయ్ కన్ను, good boy good boy good boy కన్ను, గుడ్ బాయ్ కన్ను, good boy good boy good boy కన్ను, గుడ్ బాయ్ గుడ్ బాయ్. కన్ను ఇచ్చేస్తాడు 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 ఇచ్చేస్తాడు. అబ్బా ఇవ్వరు ఇవ్వరు ఇవ్వరా ప్లీజ్ ప్లీజ్. నేను పోతున్నా మరి, నేను పోతున్నా, బాయ్ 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 మరి బాయ్. ఇచ్చి గిన్నె ఇచ్చి ఇవ్వు, గిన్నె ఇవ్వు, ఇవ్వరో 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 గిన్నె మరి. బాయ్, సీ బాయ్ కను, బాయ్ బాయ్.
వెళ్ళిపోయిండా డాడీ? అది డ్రాప్ చేసి నువ్వు కూడా వెళ్ళు. డ్రాప్ చేయవా? డ్రాప్ చేయవా కన్నా? బౌల్ తీసుకొని వెళ్తావా? డ్రాప్ చేయి, బౌల్ డ్రాప్ చేయి, తీసుకెళ్తాడు డాడీ. కన్నా.
ఏంటి మళ్ళీ వస్తున్నా, మళ్ళీ వస్తున్నా? ఏం కావాలి? చాలదా? ఉందే నాకేమి గిన్నె వాష్ చేస్తాడు, వాష్ చేస్తాడు అంకుల్ వస్తాడు ఇప్పుడు. అంకుల్కి ఇవ్వా గిన్నె ఇవ్వా? ఇవ్వరా? కమాన్ పో, నువ్వు పో, నీ ఇష్టం పో. నేను బంద్ చేస్తా, లైట్లు బంద్ చేస్తా, అన్ని బంద్ చేస్తా మరి. ఇంకే ఏయ్, ఎవరో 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 ఇవ్వు ఎవరో
ఆటలు చూడు, ఆటలు ఆట చూడు ఎట్లా ఆడుతున్నాడు, ఇటు అటు జంప్ చేసుకుంటూ.
ఎవరో
ఉమ్?
ఎవరు.
కన్నా, ఓ పిచ్చి కన్నయ్య, ఎన్ని ఆట వస్తువులు ఉన్నా కూడా పిచ్చిగా పిచ్చి ఆటలు. ఏం ఆట రాది? అది ఏం ఆట? అదేమన్నా ఆట వస్తువా? ఓ కన్నయ్య, ఆ? ఆ? అయ్యో అయ్యో అయ్యో, ఆ? ఆ? బాబా బాబా, సక్సెస్. ఏ మాట నీ ఆట? అయ్యో చాలు చాలు, పిచ్చి ఆటలు ఆడకు. గిన్నెలతోనే మాటలు. అందుతలేదా? అందుతలేదా? ఈ అన్న నీకు వద్దుగా చాలు, బొజ్జుకో. ఆమె తిన్నావు కదా, బొజ్జుకో. ఆమె ఆడుకున్నావు కదా కాసేపు, బొజ్జుకో ప్లీజ్ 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 కన్నా బొజ్జుకో బేటా, బంగారు తండ్రి. ఇవాళ గిన్నె ఇవాళ ఆట సరిపోలేదా నీకు? అందట్లేదా గిన్నె? గిన్నె అందట్లేదా? చాలు, ఇంకా ఆడుకున్న కాడికి చాలు, బొజ్జుకో కన్నా, బొజ్జుకో. ఆడుకున్న కాడికి చాలు, బొజ్జుకో ప్లీజ్, బొజ్జుకో, బొజ్జో కన్నా. చూడండి చూడండి, ఏం దొరుకుతుందా, ఏం బీకుదామా, ఏం డ్యామేజ్ చేద్దామా? చాలు, అది ఆడనంటుంది నీతోని, ఆ బౌల్ ఆడనంటుంది నీతోని. చాలు చాలు, ఇంకా బొజ్జుకో. నన్ను కొరికేస్తున్నాడు అంటుంది, ఏడుస్తుంది గిన్నె.
కోతి సన్నాసి, కోతి సన్నాసి, కోతి ఆటలన్నీ చూడండి. బాబా బాబా పడేయడం, అరవడం. తెచ్చి నువ్వు సర్వెంట్ నాకు తెచ్చి ఏం పని చేస్తున్నావు మమ్మీ? ఎట్లా చూస్తాడు చూడండి ఇప్పుడు నా దిక్కు. అగో, తెచ్చియాలి సార్కు అందించాలి ఇప్పుడు నేను తీసుకుపోయి. నేను తేను, నేను ఇవ్వను, ఇవ్వను నేను. బజ్జుకో నువ్వు, నేను అస్సలు ఇవ్వను, బజ్జుకో నువ్వు. ఓ ఓ అంటే నేను ఇస్తానా? బాగా బెదిరిస్తున్నావు ఇంట్లో వాళ్ళని అందరినీ. చాలు ఇక బజ్జుకో. దాంట్లో కాలు పెట్టి దాన్ని పట్టుకొనే పండుకో ఇక. అన్నీ కొరుకుడే, బెడ్సు, గోడలు, సోఫాలు, టేబుల్సు. వాడి కథలు చూడండి, వాడి కథలు చూడండి. అగో ఆ బౌల్ పోయిందట, ఆ బౌల్ పోయిందట చూడండి ఎట్లా చూస్తుండో. ఇక సార్ ఆర్డర్ వేస్తాడు ఇప్పుడు నాకు. తే ఏం చేస్తున్నావు తే? బా ఏం అందుకొస్తలేదే.